Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఆధార్ కార్డు అవసరం లేదని చెప్పేసి సో అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఎందుకు అవసరం లేదు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆధార్ కార్డులు మన దేశంలో ఇక్కడ హోటల్స్ అయితే పెరిగిపోతున్నాయి. హోటల్స్లో బస చేసే వారికి సంఖ్య కూడా పెరిగిపోతుంది. తద్వారా హోటల్ ఆధారిత వ్యాపారాలు అంతకొంతకు అయితే విస్తరిస్తున్నాయి. మళ్ళీ నేషనల్ కంపెనీలు కూడా హోల్ హోటల్ వ్యాపారంలో వస్తున్నాయంటే మన దేశం లావాదేవీలు ఏ స్థాయిలో ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు. ఇక మనకు హోటల్స్లో బస చేసుకునేవారు తమ ప్రూఫ్స్ అనేది ఖచ్చితంగా అయితే చూపించాల్సి అయితే ఉంటుంది. చట్ట వ్యతిరేకత కార్యకలాపాలు, అసాంఘిక కార్యకలాపాలు పాల్పడేందుకు హోటల్స్లో దిగి తమ వ్యవహారాలు చక్కబెట్టుకుంటున్నారు. అందువల్లే ఖచ్చితంగా హోటల్స్లో బస చేసేవారు తమ యొక్క ఐడి కార్డులను చూపించాల్సి అయితే ఉంటుందండి. ఐడి ప్రూఫ్స్ చూపించి హోటల్స్లో బస చేయడం వరకు బాగానే ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో మనకి ఇక్కడ ఐడి ప్రూఫ్స్ చూపించడం అనేది ఇబ్బందికరంగా మారుతుంది. ఐడి ప్రూఫ్స్ను ఇతర కార్యకలాపాలకు హోటల్ నిర్వాహకులు వాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అటువంటి విద్య విధానాలను చెక్ పెట్టేందుకు కేంద్రం రంగం అయితే సిద్ధమైంది. వెరిఫికేషన్ పేరుతో హోటళ్ళు, ఇతర ఈవెంట్స్ నిర్వాహకులు అడ్డగోలుగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఇకపై కేంద్రం సరికొత్త విధానాన్ని శ్రీకారం చూపింది. వెరిఫికేషన్ పేరుతో హోటల్స్, ఈవెంట్స్ నిర్వాహకులు కస్టమర్లకు ఆధార్ కార్డు సేకరించకుండా యుఐడిఏఐ కొత్త నిబంధన అయితే తీసుకురాబోతుంది. క్యూఆర్ కోడ్ స్కానింగ్ లేదా ఆధార్ యాప్ ద్వారా వెరిఫై చేసే విధానం మార్పులు అయితే శ్రీకారం చుట్టింది. ఆధార్ వెరిఫై ఇక్కడ ఆధార్ వెరిఫికేషన్ చేసే హోటల్స్ నిర్వాహకులు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. అయితే యూజరు ప్రైవే ప్రైవసీ, ఇతర సమాచారాన్ని రక్షణ తప్పనిసరిగా అయితే కల్పించడానికి అడుగులు అయితే వేస్తున్నట్లు కేంద్రం అయితే చెబుతుంది. ఇక్కడ కేంద్రం తీసుకుని వచ్చినటువంటి నిబంధనల ద్వారా ఓయో, ఇతర హోటల్స్లో గదులు బుక్ చేసుకునే వారికి చాలా సులభం అయితే అవుతుంది. మొదట్లో ఓయో రూములు ఉండేవారికి ఆధార్ నిబంధనలు అయితే ఉండేవి, వెరిఫికేషన్ చిక్కులు కూడా అయితే ఉండేవి. కేంద్రం తీసుకుని వచ్చినటువంటి తాజా నిబంధన ప్రకారం ఇకపై ఓయో రూముల్లో ఉండేవారు దర్జాగా వెళ్ళవచ్చు, ఆధార్ ఇబ్బంది లేకుండా తమ యొక్క ప్రైవసీని ఆస్వాదించవచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏ ఏపీ రాష్ట్రంలో మనకేంటంటే ఓయో రూములు ఉంటాయి. సో ఓయో రూములు ఎవరన్నా ఎక్కడి నుంచైనా వచ్చి మా హోటల్లో ఉండాలన్నా, మనం మేము మనం ఎక్కడైనా వెళ్ళి హోటల్లో ఉండాలన్నా కానీ తప్పనిసరిగా మన యొక్క ఆధార్ కార్డు అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. సో కొంతమంది ఏంటంటే మన యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకొని వాళ్ళు ఏంటంటే మోసం చేయడం, అంటే వాళ్ళు కొంతమంది ఏంటంటే మన యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం, మోసం చేయడం ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు ఈ ఆధార్ కార్డులు అనేవి మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. సో మనం ఏంటంటే స్కాన్ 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 చేసేసి సో వాళ్ళకు అంటే మన యొక్క ఆధార్ కార్డు ఉందనేది వాళ్ళు ఒక పరిగణ నిర్ధారణ అయితే అవుతుంది. సో మన యొక్క కార్డ్ అనేది ఇచ్చి మన యొక్క డీటెయిల్స్ అనేది వాళ్ళకి సబ్మిట్ చేయ అవసరం లేదు. సో మనకి ఏంటంటే ఇది ఒక సేఫ్టీగా అయితే ఉంటుందని చెప్పేసి కూడా అయితే చెప్పుకోవచ్చు. సో సెంట్రల్ గవర్నమెంట్ అంటే తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అనేది చాలా మంచి నిర్ణయం అని చెప్పేసి కూడా అయితే మనం అయితే చెప్పుకోవచ్చు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చింటే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.